అభిమానానికి హద్దులే వనడంలో ఒక్కొక్కటిది ఒక రీతిలో ఉంటుంది. కొంతమంది గుడ్డి కట్టి అభిమానాన్ని చూపుతారు, మరికొంతమంది పచ్చబొట్టు వేసుకుని అభిమానాన్ని చూపుతారు. చిత్తూరులో పవన్ కళ్యాణ్ అభిమాని ఓజీ సినిమా ఫస్ట్ టికెట్ ని లక్ష్య పెట్టుకుని తన అభిమానాన్ని చూపాడు. తను మాట్లాడుతూ ఓజీ సినిమాని అందరూ చూసి ఆదరించాలని ప్రజల్ని కోరారు.
అందరికీ నమస్కారం. ఈరోజు చిత్తూరు నియోజకవర్గంలో ఈ నెక్స్ట్ వెనస్డే మన రిలీజ్ కానున్న ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి సినిమా ఓజీ సినిమాకి చిత్తూరు నియోజకవర్గంలో ఫస్ట్ టికెట్ కొనడం జరిగింది. జనసేన పార్టీ వాళ్ళందరితో చర్చించి ఈరోజు ఫస్ట్ టికెట్ నేను వన్ ల్యాక్ ఇచ్చి కొనడం జరిగింది. ఈ వన్ ల్యాక్ని నేను జనసేన పార్టీకి డొనేట్ చేస్తున్నా. డొనేట్ చేసే దాంట్లో ఈ ఇచ్చిన వన్ ల్యాక్ని చిత్తూరు నియోజకవర్గంలో ఉన్న నాయన్ చెరువు పంచాయతీకి డెవలప్మెంట్కి వాడాలని కూడా నేను పార్టీ వాళ్ళని కోరాను. పార్టీ వాళ్ళు కూడా సానుకూలంగా స్పందించారు. సో చిత్తూరు ప్రజలందరినీ ఓజీ సినిమాని చూసి దాని ఘన విజయం చేయాల్సిందిగా అందరినీ కోరుతున్నాను. ఇలాగే రానున్న సినిమాలను కూడా, ఇండస్ట్రీలో వచ్చే ప్రతి సినిమాను కూడా థియేటర్కి వచ్చి థియేటర్లో ఆదరించాలని అందరినీ చూస్తున్నాను, అందరినీ కోరుతున్నాను. సో ఇక్కడ దీనికి మాకు కోఆపరేట్ చేసిన రాఘవ థియేటర్ మేనేజ్మెంట్ పవన్ అన్న గారికి, శేఖర్ అన్న గారికి కూడా స్పెషల్ thanks చెప్తున్నాం. సో అందరూ వచ్చి థియేటర్లో ఈ సినిమాని ఎంజాయ్ చేయాల్సిందిగా కోరుతున్నాం. ఇలాగే మరిన్ని సినిమాలు కూడా సక్సెస్ కావాలని కూడా కోరుకుంటున్నాం. జై జనసేన, జై హింద్.
పవర్ స్టార్ జై పవర్ స్టార్, జై జనసేన, జై జనసేన, జై జనసేన.